సూర్యాపేట జిల్లా కోదాడ స్వేరోస్ సుప్రీం ట్రస్ట్ ఆధ్వర్యంలో కోదాడ మండలం తొగర్రాయి, కూచిపూడి గ్రామాల్లో వరద బాధితులకు నిత్యావసర సరుకులు పంపిణీ చేసిన ట్రస్ట్ వ్యవస్థాపకులు RS ప్రవీణ్ కుమార్ 230 కుటుంబాలకు సుమారు 7,50,000 విలువ చేసే నిత్యావసర సరుకులు పంపిణీ. ప్రవీణ్ కుమార్ కామెంట్స్: మొన్నటి వర్షాలకు తూర్పు తెలంగాణ మొత్తం తల్లడిల్లింది. పక్కవారికి సేవ చేయాలన్న ఆలోచన లేని సమాజంలో నేడు మనం బతుకుతున్నాం. ప్రకృతి ప్రళయం వచ్చిన తర్వాత సాయం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనం సుఖపడితే సరిపోదు, ఆపదలో ఉన్నవారికి తమ వంతు సాయం చేయడమే స్వేరో లక్ష్యం. చదువు ఒకటే మనల్ని పేదరికం నుంచి విముక్తి చేయగలదు. చదువు శాశ్వతం, చదువుతో ఏదైనా సాధించవచ్చు.
హైదరాబాద్లో కలిసిన వాళ్ళకు ఒక ఇల్లు వచ్చింది. ఆ ఇంట్లో వచ్చిన అమ్మాయి చెప్తుంది, ఆ ఇంటికి ఆ అమ్మాయి పేరు మీద వాళ్ళ నాయన రాసిచ్చిన ఆస్తి. సో ఆ అమ్మాయి చెప్తుంది, సార్ మా నాయన నాకు ఇది ఊకివ్వలేదు, నేను పోలీస్ స్టేషన్కి పోయి నీ మీద కేసేస్తే డాడీ నువ్వు ఉన్న ఆస్తి అంతా అన్నలకే ఇస్తున్నావు, నాకు ఇవ్వడం లేదు, నాకు కూడా ఆస్తిలో సగ భాగం రావాలి అని చెప్పి ఆ అమ్మాయి వాళ్ళ నాన్నగారితో కొట్లాట పెట్టుకొని నేను పోలీస్ స్టేషన్కు పోయి నీ మీద కేసు పెట్టి నేను జైలుకు పంపిస్తా అంటే తప్ప ఆ తండ్రి దిగిరాలేదు. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈ మాట, మనకుండే ఆస్తిలో ఒక్క గింజంతన్నా పక్కోళ్ళకి ఇవ్వాలనే ఆలోచన లేని సమాజంలో ఇలా మనం బతుకుతున్నాం. దయచేసి గుర్తుపెట్టుకోవాలి. తండ్రి బిడ్డకు ఆస్తి ఇవ్వడానికి సిద్ధంగా లేడు, అన్న చెల్లెలకు ఆస్తి ఇవ్వడానికి సిద్ధంగా లేడు. ఇది వాస్తవం. పిల్లలు తల్లిదండ్రులను చూసుకోవడానికి సిద్ధంగా లేరు. నిన్నగాక మొన్న ఒక news చూసిన, తల్లిదండ్రులు ఇద్దరు కూడా పిల్లలకు తమ ఆస్తి పంచి ఇచ్చేస్తారు. మరి ఆగస్టు 31వ తారీఖు నాడు కేవలం కూచిపూడి మాత్రమే కాదు, తొగర్రాయి మాత్రమే కాదు, హుజూర్ నగరే కాదు, కోదాడే కాదు, తెలంగాణ రాష్ట్రంలో మరి ముఖ్యంగా తూర్పు తెలంగాణ అంతా కూడా తల్లడిల్లిపోయింది. వేలాది మంది నిరాశ్రయులైనరు. తర్వాత కొంతమంది పదుల సంఖ్యలో ప్రాణాలు కూడా కోల్పోవడం జరిగింది. ఏటూరు నాగారం లాంటి ప్రాంతంలో 9 కిలోమీటర్ల మేరన లక్షలాది చెట్లు కూడా, వందల సంవత్సరాల వయసున్న చెట్లు కూడా కూలిపోవడం జరిగింది. మరి ఈ విధంగా ఎంతోమంది ప్రకృతి బీభత్సానికి మరి బాధితులయ్యి వాళ్ళందరూ కూడా నిరాశ్రయులయ్యారు. మరి ఇంతకుముందే మేము వచ్చేటప్పుడు మరి కిరణ్ గారు, దుర్గా గారు వీళ్ళందరూ కూడా ఈ గ్రామాన్ని చూపించడం జరిగింది, సురేష్ గారు. సో చాలా నష్టం జరిగినట్టుగా అనిపించింది. అదృష్టవశాత్తు మరి దేవుడి దయ వల్ల ఎవరికి కూడా ప్రాణ నష్టం జరగలేదు, ఆస్తి నష్టం అయితే జరిగింది. ఈరోజు వీళ్ళు చేస్తున్న మరి సహాయం ఏదైతుందో అది మరి చంద్రునికో నూలుపోగలాగా, ఒక ఉడతా భక్తిలాగా, ఒక పెద్ద అగ్ని ప్రమాదం జరుగుతుంటే ఒక పిచ్చుకొచ్చి మరి ఒక నీటి చుక్క ఇస్తుందంట. సో ఆ విధంగా మీకు జరిగిన నష్టాన్ని పూర్తిగా నివారించే లేకపోతే ఆ నష్ట పరిహారం ఇచ్చే శక్తి మరి ఈ ఉద్యోగస్తులకు లేకపోయినప్పటికీ కూడా వాళ్ళు వాళ్ళ కుటుంబాలకు మాత్రమే పరిమితం కాకుండా, వాళ్ళ ఆస్తులు మాత్రమే సంపాదించుకోకుండా, మనం ఈరోజు సుఖంగా బతుకుతున్నాం, కానీ మనం ఈరోజు సుఖంగా బతకడం వెనకాల వేలాది మంది, లక్షలాది మంది త్యాగం ఉంటుంది. ఆ త్యాగాన్ని మనం ఈరోజు వృధా పోనివ్వకూడదు. ఆ త్యాగాన్ని గుర్తించాలి, వాళ్ళ కన్నీళ్లు తుడిచే ప్రయత్నం చేయాలని చెప్పేసి ఈరోజు వాళ్ళ డబ్బులు ఇక్కడికి తీసుకొచ్చి మరి ఆ బియ్యం బస్తాలు కానీ, లేకపోతే నూనె కానీ, లేకపోతే ఇంకేమైనా ఇస్తున్నారు. మరి వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తాను. దయచేసి గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టండి.